ఆడవారిలో సెక్సువల్ డిసీజెస్ వచ్చినప్పుడు హోమియోపతిలో మందులు ఉన్నాయా అనేది వాళ్ళ క్వశ్చన్. ఇక్కడ ఆడవారు మగవారు అనేది సపరేట్గా ఉండదు, అన్ని జబ్బులకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు గనోరియా, సిఫిలిస్ ఉన్నాయి మగవారిలో, అంటే వీళ్ళని క్యారియర్స్ అంటారు, పెద్ద సిమ్టమ్స్ ఉండవు వీళ్ళల్లో, కానీ వీళ్ళ నుంచి మగవారికి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. మగవారిలో సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇద్దరిలో ఒకే చికిత్స ఉంటుంది. అంటే వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి, వాళ్ళ లక్షణాలను బట్టి అది ఏ విధంగా ఉంటుంది అంటే సెక్సువల్ డిసీజ్ల గనోరియానా, సిఫిలిసా, ఇంకా హెచ్ఐవినా, ఇలాంటివి చూసుకుని మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ప్రతి సమస్యకు మందులు అనేటివి ఉన్నాయి కాబట్టి ఆడవారిలోనే ప్రత్యేకంగా అనేది ఇక్కడ అవసరం లేదు ప్రశ్న. ఎందుకంటే ఆడవారికైనా మగవారికైనా సిమ్టమ్స్ ఒకటే ఉంటాయి, జబ్బు కూడా ఒకటే ఉంటుంది, మందులు కూడా ఒకటే ఉంటాయి. వాళ్ళ లక్షణాలను బట్టి ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వైరల్ ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఒకసారి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి డయాబెటిక్ ఇట్లా ఉండే వాళ్ళల్లో. సో ఇలాంటివి కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీంతో పాటు మనం చెప్పిన ఎక్సర్సైజ్లు, డైట్, మంచి అలవాట్లు పెంచుకోవడం వల్ల జబ్బు అనేది తొందరగా తగ్గిపోతుంది. మనకు చాలా మంచి మందులు ఉన్నాయి, నైట్రిక్ యాసిడ్ కానీ, మెర్క్సాల్, తర్వాత ఇంకా ఇట్లాంటి సిమ్టమ్స్ని బట్టి అది ఏ జబ్బు అని తెలుసుకుని మందులు ఇవ్వడం జరుగుతుంటుంది. సో హోమియోపతిలో ఆడవారికైనా మగవారికైనా సెక్సువల్ డిసీజ్కి సంబంధించిన జబ్బులు ఏమైనా ఉంటే మంచి మందులు ఉన్నాయి. దీంతో పాటు మీ పరిశుభ్రత పెంచుకోవడం, మంచి అలవాట్లు పెంచుకోవడం వల్ల పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు. నమస్తే అండి.